హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శైలజని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వాయిస్ కొంచెం జలుబు దగ్గు ఉందండి, అందుకని కొంచెం వాయిస్ కొంచెం చేంజ్ చేంజ్ అయ్యి వస్తుంది, ఏమనుకోవద్దు. New year వస్తుంది కండి, ఇంకా ఎలాగో సంక్రాంతి వస్తుంది, పనులు అయితే మొదలు పెట్టాలి కదా, అందుకని ఈరోజు ఫుల్ వీడియో అన్నమాట, మార్నింగ్ టు నైట్ వరకు. సో ఈ రోజు అయితే తొందరగానే అయిపోయినాయి పనులు, వంట పని, ఇంట్లో పని, వాకిళ్ళు ఊడడం, ముగ్గు పెట్టడం అవన్నీ అయిపోయినాయి. అవంతా అయిపోయిన తర్వాత ఇంక మా ఆయన అయితే బయటకు వెళ్తాను అంటున్నాడు. ఇంకా అందుకని నేను అన్నం పెట్టమంటే ఇంకా అన్నం అయితే పెడుతున్నాను. ఈ రోజు కర్రీ వచ్చి సిరి చేపలు అనమాట. సిరి చేపలు అంటే తెలుసు మీకు, తెలీదు నాకైతే తెలియదు, కానీ చిన్నగా ఉంటాయి అనమాట. అవైతే నేను నైట్ చూపిస్తాను వంట చేసేటప్పుడు. టేస్ట్ మాత్రం బాగుంటదండి సిరి చేపల కూర. కొంచెం పులుసు లాగా చేసాను అనమాట. మా వారైతే ఇంకా సూపర్ ఉంది, చాలా రోజుల తర్వాత తిన్నాము. అవి అంతకు దొరకవు త్వరగా, ఎప్పుడో ఒకసారి అమ్మే వాళ్ళు తీసుకొస్తే కొంటాం అనమాట. ఇంతకు ముందు మేము గోదావరి పక్కన ఉండేటప్పుడు మాకు కరువే ఉండేది కాదనమాట. మాకు ఇప్పుడు కొత్త ఇల్లు ఇచ్చారు కదండి, ఇంకా అక్కడే ఎవరొకరు చేపలు అమ్మే వాళ్ళు వస్తే ఇంకా వాళ్ళ దగ్గర తీసుకొని వండుకుంటాం అనమాట. నాకు కూడా ఇంకా లేట్ అయింది కదా నేను స్నానం చేసేలోగా, మళ్ళీ బట్టలు ఉతికే కదా చేసేది స్నానము అన్నట్టు ఆకలి అవుతుందని ఇంక మా వారితో పాటు నేను కూడా అన్నం తిన్నానండి. అసలు బాగుంది, చాలా రోజుల తర్వాత తిన్నాం మనం, ఎందుకంటే ఇవి సరిగ్గా దొరకవు, ఎప్పుడో ఒకసారి అనమాట. అందుకని ఏదైనా ఎప్పుడో ఒకసారి తినేదే టేస్ట్ వచ్చింది, ఎప్పుడు రోజు వారికి తినేది టేస్ట్ ఏమొస్తుంది చెప్పండి. మా వారిది అయితే అన్నం తినడం అయితే అయిపోయింది. ఎప్పుడు అంతేనండి, నేను స్లో అనమాట తినడము. మా ఆయన ఎప్పుడు స్పీడ్ గానే తినేస్తారు. మా ఆయన తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నాది అయిపోయింది. ఇంక మా వారు వెళ్ళిపోయి దాకా గిన్నె పట్టుకుని నేను తిరుగుతూనే ఉన్నాను అసలు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చారనమాట. అంటే వాళ్ళ తమ్ముడు ఎటో బయటకు అయితే వెళ్తున్నారంట, షర్ట్ కావాలంటే బ్లాక్ షర్ట్ వేస్తున్నారు. మేము ఇంకా పర్మనెంట్ గా ఇచ్చేస్తున్నాడేమో, వేసుకుంటావా నువ్వు వేసుకోవా ఇంకా అంటే మళ్ళీ ఇస్తాడంట తమ్ముడు అని వెళ్ళి ఇవ్వడానికి అయితే వెళ్ళాడు. ఇంకా నేను అన్నం తినేసి టాబ్లెట్ వేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా నాకు పీసీఓడి ఉందని, ఇంకా టాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంక నేనైతే బ్లూ ప్యాకెట్లు తీసుకురమ్మని ఒక తమ్ముడికి అయితే ఇచ్చాను. అయితే తీసుకొస్తున్నాడు అనమాట బ్లూ ప్యాకెట్. ఒక ప్యాకెట్ ఏమో ఎలక కొరికింది, అది డబ్బులు ఇచ్చేసారు, మొత్తం పోయిందంటే చేతులు కడుక్కో అని నేను ఆయన పంపించాను అనమాట. కంఫర్ట్ అయితే ఇంటికాడ ఉన్నాయి, ముందుసారి కొన్నాం కాబట్టి బ్లూ ప్యాకెట్లు లేవని ఇంకా తెప్పించాను అనమాట తమ్ముడి చేత తీసుకొచ్చాడు. ఇక నుంచి ఆ దుప్పట్లు అయితే ఉతకడం స్టార్ట్ చేశాను. అంటే ఎన్నో అంటే రోజుకు మూడో రెండో ఉతకడం అయితే ఈజీ అయిద్దని ఇంకా కొన్ని కొన్ని ఉతుకుతున్నాను అనమాట. ఒకేసారి దుప్పట్లు ఉతకాలన్నా మనము ఉతకలేము అనమాట, ఎందుకంటే నడుము నొప్పి వచ్చేసిద్ది. ఎందుకు వచ్చిందని ఇంకా చాలా రోజులు ఉంది కదా అని నిదానంగానే కొన్ని కొన్ని ఉతుక్కోవచ్చులే అనుకొని ఇంకా మూడు మూడు రెండు అలా ఉతుకుతున్నాను అనమాట.
రోజువారీ బట్టలతో పాటు ఇంకా మా ఆయనది ఒక జత ఉంటే ఇంకా ఆ జతని దుప్పట్లు అయితే ఉతుకుతున్నాను. ఇంకా జాడించలేక ఇంకా గోడ పైన ఆరితే ఇంకా నీళ్ళైతే జారుతుంది కదా, ఇంకా దాంతో పిండి అవసరం లేదనమాట. నీరు మొత్తం జారింది అనుకో ఇంకా ఆరేసుకోవడానికి ఈజీగా ఉంటది, పిండి అవసరం లేదనమాట. అదే మా ఆయన ఉన్నాడు కొంచెం పిండి ఇచ్చేవాడు, మా ఆయన అయితే లేడు కాబట్టి ఇంకా గోడ పైన అయితే అలా పెట్టాను. నీళ్ళైతే జారాయి, ఇంకా జాడిచ్చేసి ఆరేయడమే అన్నమాట. వాటర్ అయితే ఎప్పుడో వదిలారు, ఇప్పుడు దాకా వస్తానే ఉన్నాయి వాటర్ అసలు. మా వదిన వాళ్ళ అమ్మాయి బర్త్డే ఫంక్షన్ కి అయితే మేము వెళ్ళామండి. రెండు రోజుల ముందే వెళ్ళాము. అక్కడ దుప్పట్లు కూడా తీసుకెళ్ళామండి మేము, ఎందుకంటే కప్పుకోవడానికి అసలు చలికాలం కదండి. స్వెటర్లు అయితే తీసుకెళ్ళలేదు, బ్యాగ్ అయితే పట్టదు కదా అందుకని తీసుకెళ్ళలేదు. వేసుకోవచ్చు కానీ పగలు ఆ టైంకి మధ్యాహ్నం అయితే బయలుదేరాము. మధ్యాహ్నం బయలుదేరాం కదా, ఈ టైంలో స్వెటర్లు వేసుకుంటే వీళ్ళకి ఇంకా చలేస్తుందా అని చూసే జనాలు అలాగే చూస్తారని ఇంకా స్వెటర్లు అయితే వేసుకోలేదు, తీసుకెళ్ళలేదు అనమాట. ఇంకా దుప్పట్లు అయితే పట్టాము బ్యాగ్ లో. ఇంక మా వదినలు అయితే దుప్పట్లు కూడా తీసుకొచ్చారా మీరు అన్నది. దుప్పట్లు ఇక్కడ ఉంటాయి కదా అంటే చాలా మంది రిలేటివ్స్ వస్తారు కదా, కప్పుకోవడానికి ఉండవు కదా, సరిపోవేమో అని, అసలే చలికాలము దుప్పట్లు లేకుండా అలాగా పడుకోవడానికి నిద్ర ఎలా వస్తది, నిద్ర రాదు కదా అని ఇంకా తీసుకొచ్చామని చెప్పాము. ఇంకా ఆ దుప్పట్లు తీసుకొచ్చాం కదా, కొంచెం స్మెల్ వస్తది కదా అంత జనాల్లో అని ఇంకా ఆ దుప్పట్లు అయితే ఉతికి ఉతుకుతున్నాను అనమాట. రీసెంట్ గానే టూ వీక్స్ అవుతుందేమో దుప్పట్లు ఉతికి ఉతికేసి బీరువాలో పెట్టేశాను. మళ్ళీ అవి తీసాను కదా, అందుకని ఆ తీసిన దుప్పట్లు మాత్రం మాత్రం వరకే ఇంకా ఉతుకుతున్నాను అనమాట. దుప్పట్లకి ఇంకా నీళ్ళంతా జారిపోయింది కదా, ఇంకా గోడల పైన అట్లా ఆరేసానండి. తర్వాత వచ్చి ఇంకా మా ఇల్లు ఎంత సర్దినా అంతేనండి, ఎక్కడ సామాన్లు అక్కడే ఉంటాయి అన్నమాట, ఎక్కడ వస్తువులు. కాకపోతే అవి ఎక్కడ పెట్టడానికైనా ప్లేస్ ఉండాలి కదా, ప్లేస్ మాత్రం లేదు. సోఫా దగ్గర ఇది తీసేసి ఉతుకుదామని తీస్తున్నాను అది క్లాత్. ఇది సోఫాకి కట్టేటప్పుడు సైడ్లకి ఎంత కష్టపడ్డానో తీయడానికి కూడా అంతే కష్టపడ్డాను. ఇంకా పెయింటింగ్ అయితే వేద్దాం అనుకున్నా సోఫాకి, కానీ కుదరలేదు. అది ఎల్లో కలర్ సోఫాకి కలర్ వేస్తే బాగోదేమో వేయకోకుండా ఉన్నాను. బ్రష్ కూడా అది ఎండిపోయింది అనమాట, ఆరిపోయింది మొత్తానికి. కాసేపు అయితే పడుకున్నాను. అది వేసిన తర్వాత లేచేసరికి మూడు అయింది అనమాట. మూడింటి నుంచి ఇంకా వాటర్ వస్తున్నాయి అనమాట, స్లోగా వస్తున్నాయి. వాటర్ అయితే పట్టాను. బట్టలు ఉతికిన వాటర్ ఏమో అటు కొంచెం మట్టి ఉంటే కొంచెం అనికిద్దని అటు పోసాను అనమాట, మట్టి మట్టి వైపు. దుప్పట్లు అయితే ఒక పక్క అయితే ఇటు పక్క అయితే ఆరలేదు అనమాట, ఎందుకంటే నీడ వచ్చేసింది కదా అందుకని ఆరలేదు. ఆ దుప్పట్లు అయితే తిప్పి ఆరేసాను అనమాట. ఇంకా షర్ట్ ఒకటి ఆరిపోయిందని లాంగ్ తీసుకొచ్చాను. ఇవి అయితే గోరుచిక్కుళ్ళు ఇంతకు ముందు అయితే షార్ట్ వీడియో చేశానండి, చాలా చిక్కుడుకాయలు వచ్చాయి గోరుచిక్కుళ్ళు. ఇప్పుడు మొత్తము అంటే చెట్టు అంతా ముదిరిపోయింది అనమాట. అందుకని సరిగ్గా కాయలు అయితే కాయలేదు, చెట్టు కూడా ఎండిపోతుంది. అందుకని ఉన్న వరకు తీసేసి అవి అదంతా నరికేసాను అనమాట. క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా క్లీన్ చేసి ఆ ప్లేస్ లో నేను చెప్పులు స్టాండ్ పెడదామని అనుకుంటున్నాను. ఇటు పక్క అయితే కొంచెం వచ్చే వాళ్ళకి కొంచెం మంచిగా కనిపించదని అందుకని అటువైపు పెడదామని అనుకున్నాను. ఇంకా దాన్ని కొంచెం పై పైన అలా తుడిచి ఇంకా అటువైపు పెట్టి, ఇటు పెయింటింగ్ డబ్బాలు ఉన్నాయి కదా, ఇవి కూడా అటు బాత్రూమ్ వెనక వైపు వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా టైం అయిపోయింది కదండి, పని టైం ఫోర్ అవుతుంది అనమాట. ఇంకా లో నుంచి ఊడుస్తున్నాను అనమాట. గిన్నెలు కూడా బయట వేసేసాను. ఇంకా అది మొత్తం క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చే ఈ పండగ అంటే New year కానీ ఈ సంక్రాంతి కానీ కొంచెం మారుద్దామని అనుకుంటున్నాను. కాకపోతే ఏమో ఎక్కడ ఎక్కడ పెడతానో మళ్ళీ సర్దుతానో కూడా తెలియట్లేదు. చూద్దాం. నేను ప్రతిరోజు dailuroutine పెడతా ఉంటాను కదా, మీరే చెప్పాలి చూసి. ఇంకా నేను ఏదైనా మార్చానా లేకపోతే అలాగే పెట్టానని చూడాలి మీరు. ఇంకా బయట వైపు అయితే ఊడుస్తున్నాను. గాలి అయితే బాగా వస్తుంది అనమాట, చలిగాలి అనమాట. ఈ టైంలో కూడా బాగా చలి వస్తుంది అసలు. అదంతా ఊడుస్తుంటే ఇంకా మా ఆయన అయితే వచ్చారు. మా ఆయనకైతే వచ్చేటప్పుడు ఎగ్ పఫ్స్ తీసుకురమ్మని చెప్పాను, బాగా తినాలనిపిస్తుందని. మళ్ళీ పూజకు కావాల్సినవి తీసుకురమ్మని చెప్పాను, అవైతే తీసుకొచ్చారు. మా ఆయన మళ్ళీ బయటికి వెళ్తానన్నారు, అందుకని తీసుకొచ్చిన ఎగ్ పఫ్స్ తినేద్దామా అంటే తినేద్దామా అన్నారు. ఇద్దరం కలిసి అయితే తినేసాము. తినేసిన తర్వాత ఇంకా మా ఆయన బయలుదేరారు. బయలుదేరిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే తో తోమేశాను. తోమేసిన తర్వాత నెక్స్ట్ బట్టలు ఆరిపోయినాయి, దుప్పట్లు దుప్పట్లు అయితే తీసుకొచ్చి ఇంకా మడతేస్తున్నా. మడతేస్తున్నప్పుడు ఇంకా మా అత్తయ్య వచ్చి మాట్లాడిపిస్తుంది అనమాట. మా అత్తయ్య కూడా ఊరు వెళ్ళింది అనమాట, మా ఊరు. అంటే మా అన్నయ్య కలిసి మాట్లాడిపించాను అని చెప్తుంది అన్నమాట. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా దుప్పట్లు అయితే మా మడతేసాను అనమాట. ఇంకా మడతేసి బీరువాలో పెట్టేద్దామని అవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నాను అనమాట. బీరువాలో బట్టలు అయితే నిన్నే నైట్ సర్దేశానండి. నిన్న నైట్ టీవీ రావట్లేదని బోర్ కొడుతుంది, ఫోన్ ఎంతగానో చూస్తామని ఇంకా బట్టలు అయితే మడతేసేసాను. ఇంకా ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్గా అట్లా సర్దేశాను అనమాట. దుప్పట్లు అయితే అవి ఉన్నాయంటే మొత్తం ఉతికేసేసాను. ఇంకా ఇంకా కప్పుకుండే దుప్పట్లు మాత్రమే ఉన్నాయి. అవి అవి ఇంకా దగ్గర పడుతున్నాయి అనగా అప్పుడు ఉతకాలండి ఇంకా ఆ దుప్పట్లు అయితే. ఇంకైతే ఈ రూమ్ అయితే ఇలా ఉంది. ఈ గదిలో సెల్ఫ్లు ఏం లేవండి, అందుకని ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి అన్నమాట. సెల్ఫ్లు ఉంటే కొంచెం నీట్ గా ఉండేవి.
ఇంకా సర్దుకోవాలన్నమాట. అది అంత నీట్గా సర్ది చూపిస్తాను కూడా మీకు. మా ఆయన తెచ్చిన సామాన్లు అయితే ఇవైతే తీసుకొచ్చారు. షాంపులు, అగ్ర ఒత్తుల ప్యాకెట్, ధూప్ స్టిక్స్, గంధం, బట్టల సబ్బులు అనమాట, కుంకుమ, పసుపు. ఇవైతే ఇంట్లో లేవని నేను తీసుకురమ్మని చెప్పాను. కర్పూరం ప్యాకెట్లు. పూజకి అసలు ఏమి ఉండలేదు, ఊరెళ్ళాం కదా, అక్కడ నుంచి తీసుకురావాల్సింది, కాకపోతే తీసుకురాలేదు. ఇప్పుడైతే మా ఆయన చేత తెప్పించాను. అవైతే అక్కడ పెట్టి ఇంకా షాంపూ, పేస్ట్ అవన్నీ లోన పెట్టేశాను. అయితే చలికాలంలో కూడా కూలింగ్ వాటర్ తాగుతారండి. అసలు మామూలు నార్మల్ వాటర్ అయితే అసలు తాగ, ఇంకా ఆ వాటరే అయిపోయినాయి అనమాట. అందుకని బాటిల్స్ మొత్తం నేను వాటర్ పట్టి ఫ్రిడ్జ్ లో వేసాను. మళ్ళీ వచ్చిన తర్వాత వాటర్ అంటారు కదా, అందుకని. మళ్ళీ మార్నింగ్ కి త్వరగా కూర అవ్వాలంటే మళ్ళీ కోసేసరికి లేట్ అయిద్దని, అందుకని కాలీఫ్లవర్ ముందుగానే కోసుకొని పెట్టుకుంటున్నాను అనమాట, రేపు మార్నింగ్ కి వండుకుందామని. అవైతే కట్ చేస్తున్నాను. చాలా ఫ్రెష్ గా ఉంది. మార్నింగ్ అయితే ఇంకా లేట్ అయిద్దని, అవి కోసేసరికి చాలా టైం పట్టిద్దని, మళ్ళీ అవన్నీ చూసుకోవాలి కదా, మళ్ళీ పురుగులు ఏమో ఉంటాయి అనుకోని, అందుకని ముందుగానే కోసి పెట్టుకున్నాను అనమాట. పురుగులు అయితే ఏమి లేవు. ఇంకా అలా కోసి పెట్టుకొని ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేశాను. వచ్చిన కాడ నుంచి అయితే తల అయితే అసలు ముట్టనే ముట్టలేదు అనమాట. ఇంకా అలా ముడి వేసుకొని ఉన్నాను. ఊరెళ్ళి వచ్చాం కదా, అప్పటి నుంచి తల స్నానం చేసి ఇంకా అలా ముడి వేసుకున్నాను అనమాట. ముడి వేసుకున్న తర్వాత ఆ జుట్టు అంత చింపురు చింపురు అయిపోయింది, అసలు అసలు రావట్లేదు అనమాట. ఇంకా చిక్కు తీసుకున్న తర్వాత ఇంకా అదంతా ముడి వేసుకున్నాను. ఇంకా అలా వీడియోస్ ఏవో చూస్తా ఉన్నాను. ఇంకా నైట్ అయిపోయింది అనమాట. ఇంకా అన్నం వండుదామని పొయ్యి మీద వేసాను అనమాట. అంతలోపు మా ఆయన వచ్చారు డ్రింక్ బాటిల్ పట్టుకొని. ఇంకా ఆ డ్రింక్ అయితే ఫ్రిడ్జ్ లో పెడదామని అలా పెట్టేశాను. మా ఆయన అయితే బయటకు వెళ్ళి వచ్చారు. డబ్బులు అయితే నా చేతికి ఇస్తున్నారు అనమాట. ఇంత వచ్చాయి ఇది అదని చెప్తున్నారు అనమాట. మళ్ళీ బయటికి వెళ్తున్నాను, మళ్ళీ వస్తానని మళ్ళీ వెళ్తున్నారు అనమాట. ఏం పనికి వెళ్ళారు ఏంటని అవన్నీ అడుగుతున్నాను అనమాట. ఇది అదని అక్కడ జరిగిన విశేషాలు అవన్నీ చెప్తున్నారు అనమాట. అవన్నీ వింటా ఉన్నాను అనమాట. ఇంకా ఫోను, పర్సు అవన్నీ లోన్ పెట్టమన్నారు. ఇంకా అవైతే నేను లోన్ పెడుతున్నాను అనమాట. గుడ్లు లేవు కదా, గుడ్లు అయితే తీసుకుంటారా, గుడ్డు పుల్ట అయితే చేస్తానని చెప్పాను. గుడ్లు అయితే తీసుకొచ్చారు, ఐదు గుడ్లు షాప్ దగ్గరికి వెళ్ళి. ఇంకా గుడ్డు పుల్ట అయితే చేయమన్నారు అనమాట. గుడ్డు పుల్ట అయితే చేస్తున్నాను. పొద్దున మార్నింగ్ సీసాపల కూర వండానని చెప్పాను కదా, ఆ సీసాపల కూర కొంచెం అలాగే ఉంది, దాంతో కొంచెం గుడ్డు పుల్ట చేయమని చెప్పారు, అందుకని చేస్తున్నా.
స్నానంకి వెళ్దామని ఇంకా అలా కూర్చున్నారనమాట. ఇంకా ముచ్చట్లాడుతా ఉన్నాం ఇద్దరం. అంతలోపు అన్నం పొయ్యి మీద వేసాను కదా, అదైతే పొంగిపోయింది అనమాట. పొంగిపోతే ఇంకా రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళి గ్యాస్ అయితే సిమ్లో పెట్టేసి మూత అయితే తీసానండి. అన్నం పొయ్యి మీద వేసి ముచ్చట్లాడితే ఇలాగే ఉంటుందండి, పొంగిపోయింది. ఇవేనండి సీర్ చేపలు అన్నాను కదా, ఇలాగ ఉంటాయి అన్నమాట. మార్నింగ్ వండాను కదా, చాలా టేస్టీగా ఉంటాయి అసలు. దీంతో కారం పొడి కూడా చేసుకుంటారు, కారం పొడి కూడా చాలా టేస్టీగా ఉంటది. కేజీకి అలా తీసుకున్నాం. తీసుకుంటే మా అత్తయ్య కొన్ని ఇచ్చిందనమాట ఆ కేజీలో. అందుట్లో కొన్ని నాకు ఇస్తే కొన్ని వండుకున్నాను. మా ఇద్దరికి ఎన్నో అవ్వవు కదండి, అందుకని కొంచెం వండుకొని కొంచెం ఉంచుకున్నాను అనమాట. కారం పొడి ఏదైనా చేసుకొని తినొచ్చని. అన్నం అయితే ఉడుకుతుంది, ఇందాక పొంగొచ్చేసింది, మూత పెట్టేసాను కదా. అన్నం అయితే ఇంకా గింజ వంపేస్తున్నాను అనమాట. అది ఇందాక జారిపోయి ఉండింది అసలు, మొత్తం వాటర్ కింద పోయినాయి, నా కాలు మొత్తం కాలిందనమాట. అసలు కింద వంపుకోకుండా పైనే వంపేసా నేను. అదేమో మూత కొంచెం వంకరకుండడం వల్ల మొత్తం పోతుంది అనమాట. అసలు వేడి వేడిగా ఉంటది కదా, పడితే మళ్ళీ మామూలుగా ఉంటుంది. ఇంక మా ఆయన అయితే పాలు తాగుతున్నాను చెప్పారు. మొన్న నుంచి అలవాటు అయ్యామన్నమాట పాలు తాగడం. నైట్ పూట ఇంకా అన్నం తినే ముందు పాలు తాగుతున్నాం అనమాట. మా ఇద్దరికి మూడు గుడ్లు అయితే సరిపోతాయండి, గుడ్డు పుల్ట అయితే. అది కూడా ఒకసారి తినడానికి, మళ్ళీ రెండోసారి తినడానికి ఉండదు గుడ్డు పుల్ట అనమాట. ఇద్దరికని ఇంకా మూ మూడే చేసుకుంటాను అనమాట, మూడు గుడ్లు. ఇంకా మా ఆయన అయితే పని మీద ఏటో బయట ఉంటే మళ్ళీ పిలుచుకొచ్చాను అనమాట. పాలు వేడైనాయి తాగుతుంది రా అంటే ఇంకా మా ఆయన అయితే వచ్చారు. ఇంకా పాలు తాగుతున్నాం అనమాట ఇద్దరు. మధ్య మధ్యలో లేచి ఎందుకు వెళ్తున్నానంటే అది గుడ్డు పుల్ట పెట్టాను కదా, అదైతే సిమ్లో పెట్టాను అనమాట. సిమ్లో పెట్టి ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా అలా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం కబుర్లు చెప్పుకుంటా.
మా ఆయన అయితే స్నానంకి వెళ్ళిపోయారు. గుడ్డు పుల్ల కూడా అయిపోయింది అనమాట. మేము ఎప్పుడు బెడ్రూమ్ దగ్గరే తింటామండి. మార్నింగ్ అయితే బయట సోఫా కాడ తింటాము. మా ఆయన స్నానం చేసి వచ్చేసరికి నైట్ నైన్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నాం. సీర చేపల కూర, గుడ్డు పుల్ట. నాకు దగ్గు జలుబు ఉందన్నాను కదా, అందుకని మా ఆయన వేడి నీళ్ళే తాగు, కూల్ వాటర్ వద్దు, నేను తాగుతున్నాను నువ్వు కూడా తాగుతావని ఇంకా మా ఆయనే ఇంకా వాటర్ హీట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా తిన్న తర్వాత అదంతా ఊడ్చేసి గుమ్మాలన్నీ వేసేస్తాం. ఇంకా లైట్లన్నీ కట్టేసాము. ఫోటో ఫ్రేమ్ అది ఎక్కడ పెట్టాలో తెలియక ఇంకా కింద ఉంటే అది అక్కడక్కడ కూలర్ పైన పెట్టేశారు అనమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye, good night, sweet dreams అందరికీ. Thank you for watch.